ఈ ఆడి ముచ్చట వచ్చేసి సెల్పులు కడతానని చెప్పినా సెల్పులు కట్టేది అయితే మీకు వీడియో చూపిస్తా. ఇలా సెల్పులు కట్టని నీళ్ళు అయితే ఖర్చు చేసినాం. ఖర్చు అంటారా? చీ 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 ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ అయితే అయిపోయింది. అలా చా అలా సెల్పులు కట్టేది ఉన్నది చూపిస్తా. కానీ సెల్పులు నేను ఇంకా సెల్పు, గ్యాస్ బండ, సింకు ఇవన్నీ పెట్టేది చూపిస్తా. చూసిరుగా ఫ్రెండ్స్, ఇక బయటికి అయితే వచ్చిన బయటకు వచ్చిన తర్వాత అయితే మన సలీం బాయ్ ఏం చేస్తాడో చూద్దాం. సలీం బాయ్ మాల అయితే తయారవుతుంది. మాల తయారైతే ఏంటంటే మనం సెల్పులు అయితే కట్టాలి. సెల్పులు కట్టేసి మనం ఆ బండలు, గ్యాస్ బండ, సింకుకు సెట్ చేయాలి. పైప్ సెట్ చేయాలి ఏందో ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే బయటికి వద్దాం. ఇటుకైతే మొత్తానికి ఇటుక చూసిరుగా, ఇటుక ఇది వంద ఇటుక తెప్పించినాం. సిమెంట్దే, మట్టి ఇటుక లెక్క తెలిసి ఐడియా ఉంటుంది కదా. ఇది కూడా సెల్ఫ్లకి ఏంటంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందని ఇది తెప్పించినాం అన్నట్టు. సెల్ఫ్లు పట్టేటప్పుడు అయితే మొత్తం ఇంపార్టెంట్గా మొత్తం మెల్లమెల్లగా చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు వర్క్ టైం పొద్దున నైన్ అవుతుంది కాబట్టి కొంచెం వర్క్ చేయాలి కాబట్టి మన వర్క్ అయితే వెళ్ళిపోదాం. కంపల్సరీ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేద్దాం. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేరు. కొంచెం చేసుకోండి, మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉంటుంది. కంపల్సరీ చేసుకోండి. Gampalasagar యూట్యూబ్ ఛానల్ మీకు కంపల్సరీ వీడియోస్ వస్తాయి, మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మా కష్టానికి ఒక్క లైక్ మాత్రం చేసుకోండి. చూపిస్తా చూడండి. సలీం భాయ్ అయితే మళ్ళీ నీళ్ళు పోతాండు. ఎవరితో మాట్లాడుతానా? మన ప్రేక్షకులతోనే. ఇక ఆల్రెడీ అతారాలు తీసిండు, సామాన్లు తీసిండు. ఇక ఆడ కొట్టాలి గ్యాస్ బండ, సింకు, ఇలా సెల్పులు కట్టాలి ఇలా కూడా. కానీ ఇక ఇప్పుడే పని అయితే స్టార్ట్ అయింది కొంచెం. నువ్వు పోయిపో పోయిపో నువ్వు పోయిపో. ఇదంతా తర్వాత క్లీన్ చేసేది ఉన్నది. మొత్తానికి అయితే కట్టినాక చూపిస్తా చూడండి. Gampalasagar ఇప్పుడు ఇట్లున్న కట్టే వరకు వేరే అవుతుంది అది. గీ కాదు, ఇప్పుడు కొలతలు పెట్టేటప్పుడు తీసి వాళ్ళ తర్వాత వేరే డైరెక్ట్ ఆడికే గ్యాస్ బండ.
లేదు బాయ్ అవసరమా? ఇది సింగరేణి కోటర్. నిన్న కరెంటు లేకుండే ఇలా కరెంటు ఉన్నది కాబట్టి ఈ బండకి గాల కొట్టాలి. ఇట్లా కొట్టి ఇలా బండ ఇరికియాలి. అంటే గ్యాస్ బండ వచ్చేది గోడలు ఒక సైడ్, ఒక సైడ్ ఏమో దిమ్మ కట్టాలి. అందుకే దీనికి గాల కొట్టడానికైతే నేనైతే సుత్త పట్టి అయితే కొడతాను. దీనికి కొట్టినాక మన బండ వచ్చినాక డైట్ ఇలా బండ ఇంత కొడితే సరిపోతుంది, ఇరికిచ్చేస్తే అయిపోతుంది. కంటిన్యూ అయితే వీడియోస్ స్టార్ట్ చేసుకొని, ఎందుకంటే వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరీ. చూసిన ప్రతి ఒక్కరు చూస్తారుగా మా ప్రతి ఒక్క కష్టం, మా కష్టానికి ఫలితం మీ సబ్స్క్రైబర్స్ పెరగాలనే నా ఆశ. నాకు ఏందో ఇలా డబ్బులు వస్తాయి ఏందో అనేది కాదు, ఎంతోమంది చూస్తారనే ఆశ. ఏంటంటే మా పని అంటే మా లేబర్ పని చేసిన వాళ్ళ వీడియోస్ కూడా చూడాలి అనే కోరిక. చాలామంది వీడియోస్ చాలామంది చేస్తారు, కుకింగ్ అని కికింగ్ అని, ప్రతి ఒక్కరి టాలెంట్ ప్రతి ఒక్కరిని. మాది టాలెంట్ అన్న మేము మనం వీడియోస్ చూపించాలి. మేము కష్టపడుతున్నాం, పది మంది చూస్తే ఒక లైక్ చేస్తే బా పొద్దంతా కష్టపడ్డదంతా కూడా ఆ లైక్తోనే ఆ సంబరం వేరే అనిపిస్తుంది. ఆ సంబరంతోనే హ్యాపీగా ఉండొచ్చు. అందుకే ఇక చూడు ఎన్ని మోసుకొస్తాను చూడు, ఆయన ఎన్ని మోసుకొస్తాను చూడు, అట్లుంటుంది మన కష్టం. అందుకే కష్టానికి ఫలితం అనేది అలా ఒక లైక్ చేస్తే మీ సాయంత్రం చూసుకొని సంబరపడకుండా దానికి ఖుషి ఉంటుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి Gampalasagar YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, ఏమన్నా కామెంట్ కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ అని ఏం పెట్టినా బాధపడేది, కనీసం కామెంట్ వచ్చిందన్న సంతోషం ఉంటుంది. మీరు కామెంట్లకి ఇది పెడతారు అది చేయరా ఇది ఏది అనుకున్నా మేము బాధపడలేదు. మీరు కామెంట్ పెట్టుడే మాకు కావాలి, మీరు లైక్ కొట్టుడు కావాలి, మీరు చూసుడు కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి చూపించలేము. ఎందుకంటే ఇటు వర్క్ చేయాలి, మేస్త్రి బయటికి పోయినప్పుడు మెల్లగా వీడియోస్ తీసుకోవాలి. ఎందుకంటే పనికాడ చాలామంది ఉంటారు కాబట్టి అందరిని తీయాలి ఇది చేయాలంటే అంత కొంచెం ఇబ్బంది ఉంటుంది.
మళ్ళా మాకు బట్టలు బట్టలు లేక కాదు, బట్టలు దొరకక కాదు, పనికి సిమెంట్ అండుతుందని చెప్పి ఇక ఒక్కది వేసుకునే వేసుకుంటాం. ఇక ఇవే యూనిఫామ్ అన్నట్టు ఇక మాకు టీ షర్ట్స్ ఇక మా బిర్లా ఏ వన్ అవన్నీ వస్తాయి. ఇక చూడు మా వాడిని టీ షర్ట్ చూసిగా, అదేం టీ షర్ట్ రాంకోనా మహా మహా సిమెంట్ నాయి కూడా ఉన్నాయి కానీ అవి మహా అట్లా మాకు మాకు యూనిఫామ్స్ ఉంటాయి. మాకు సోకులు పడక కాదు, సోకులు చేయక కానీ విత్ వర్క్ అయిపోయినాక మాది వేరే ఉంటుంది. అదొక రోజు చూపిస్తాం సండే అప్పుడు, అప్పుడు అట్లా ఉంటుంది. ఇప్పుడైతే నార్మల్గా ఇంతే. ఏంటంటే మనకు ఏం లేదు, మనోళ్ళు చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ పెట్టాలి. చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ బండ్ ఉందా, ఇవి కట్టినాక ఇవి ఎలా ఉంటాయి. ఇప్పుడు మన ఇవి ఉన్నాయి, ఇవి లైట్ బాత్రూమ్గా ఇవి క్లోజ్ అయిపోయినాయి. కానీ ఇళ్ళ కూడా వెరైటీగా ఏంటంటే సెల్పులు కట్టాలి. సెల్పులు కట్టమన్నాడు. అలా కూడా ఇళ్ళ మూడు సెల్పులు, ఇళ్ళ మూడు సెల్పులు, తర్వాత ఈ డోర్లు తీసేస్తారు. మనం ఇళ్ళ సెల్పులు ఎట్లా కట్టినా, నేను సెల్పులు ఇప్పుడు కొంచెం అయినా కడతా, కట్టిన తర్వాత వస్తుంది. కట్టినప్పుడు నేను వీడియో తీయలేను కాబట్టి ఇప్పుడు కట్టినాక అట్లా కట్టినాక ఇళ్ళ కట్టినాక తీస్తా. మా మేస్త్రి అయితే ఈ గ్యాసును గ్యాస్ బండను సింక్ సిడి గాల కొడతానుగా. ఈ గాల కొట్టే కాడ ఏంటంటే ఆయన గ్యాస్ బండ ఇలా ఇరికించడానికి ఇటు మళ్ళీ ఈడకొచ్చి ఈడ కొలత పెట్టిన చూసినావా, ఈ కొలత కాడేమో మనకు దిమ్మ వస్తుంది. ఇప్పుడు ఇటుక ఉందా, ఇటుక ఇట్లా ఇట్లా step by step step by step గోడ లెక్క ఈడ దాకా వస్తుంది. ఈడ దాకా వచ్చినాక ఇటు పక్క పండి సింక్ వస్తుంది, మళ్ళీ ఇంతలో సింక్ వస్తుంది, సింక్ వస్తుంది. ఇటు చిన్న సెలుపులు. ఇది వాస్తు ప్రకారం లేవని చెప్పి ఇక్కడ బాత్రూమ్ మనం కట్టినా అని చెప్పి చూసినావా, ఇది అది అది మామూలుగా స్నానాలు చేసుకోవడానికి లోపల బయటికి పోకుండా ఇలా మనం సెల్పులు అయితే కట్టాలి. అంటే సింగరేణి బాత్రూమ్స్ కానీ తీసేస్తారు, మనకు సంబంధం లేదు అవి. మన సెల్పులు కట్టి మనం సెల్పులు కట్టిస్తాం. తర్వాత ఏంటంటే ఇదంతా ఫ్లోరింగ్ చేసి ఆడొకటి ఇంకోటి బయట గెస్ట్లు వచ్చినారు, గెస్ట్ బాత్రూమ్ కట్టియాలి, దానికి ఒక సపరేట్ అది. అది ఇక్కడ మళ్ళీ గాజులు అవ్వేయాలి నీళ్ళకి, అంటే అండర్ గ్రౌండ్. ఇదంతా వర్క్ ఇట్లా ఉంటుంది మనది. చూడు మా బాయ్ అయితే మోసిందే మోతాడు, ఎందుకంటే ఇటుక బయట ఉన్నది, రోడ్డు మీద ఉన్నది. తెచ్చినప్పుడల్లా ఐదు ఆరు తెచ్చుకుంటాను, ఆయన ఆయనే అట్లుంటుంది పని. ఇక మనకు కూడా ఇక్కడ త్రీ డేస్ ఉంటుంది కావచ్చు, ఒక త్రీ డేస్ ఉంటుంది కావచ్చు ఇక్కడ వర్క్. తర్వాత అయితే వేరే కాడైతే మార్కెట్లో ఒక ఇల్లు అయితే చేయాలి, చేద్దాం. మనకి ఏంటంటే టైం సరిపోయినప్పుడు వీడియోలు తీసేస్తాను, టైం సరిపోయినప్పుడు వీడియోస్ తీసేయట్లేదు. కానీ వీడియోస్ కంపల్సరీ చూడాలి, మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి అని కోరుకుంటూ మీ Gampalasagar తగ్గేది. ఇదంతా గట్టినా గట్ట చూపిస్తా. ఓకే.
మర్చిపోకండి సుమా, చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మళ్ళీ మర్చిపోరు. ఇంత కష్టపడి చెప్తాను, ఎందుకంటే మా మేస్త్రి బయటికి పోయిండు కాబట్టి. ఇక ఇప్పుడు నాకు ఇది కొట్టాలి, ఇది కొట్టాలి కొంచెం టైం అవుతుంది, తీయలేము కాబట్టి ఈ సాంగ్ కొట్టినాయి. ఈ సాంగ్ కొట్టినాక కంటిన్యూ అవుతుందో, కట్టినాక మొత్తం ఎట్లుంటుంది అనేది మొత్తం కట్టినాక చూపిస్తా. అంతవరకు ఈ బ్రేక్ అనుకోండి అనుకోండి ఉంటాను, బాయ్.
comedy చేయడా?
comedy
comedy చేయడు.
ఫేస్ టర్నింగ్ ఇవ్వ.
స్టార్టింగ్ ఇస్తాను, అందరు కూడా సాయంత్రం వస్తాయి యూట్యూబ్లా.
Gampalasagar YouTube channel.
సెల్పులు చూసినా అప్పటికి ఇప్పటికే ఇంత కట్టినావు, ఇంకో పని ఫాస్ట్ ఉంటుంది, కానీ స్లోగా చేసుకుంటాను మెల్లగా ముగ్గురే.
జేఎస్ఎస్
ఇటుకే ఇటుకే.
జేఎస్ఎస్.
ఇదిగే ఇంకా మూడు బండలు అక్కడ మూడు బండలు వస్తాయి. ఇంకా
నువ్వు పెద్ద సైజు చేయరాదా? నువ్వు కూడా పెద్ద చిన్న చిన్న పక్క పెద్ద మళ్ళీ నీకు పెద్ద కనబడుతుంది అట్లా వెడల్పి.
బాగా కట్టినాక స్పాన్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. స్పాన్ చేయాలి, చీప్ చేయాలి, నీట్గా ఉంటుంది వర్క్.
ఇక మా పని మా మా పనికి ఇంత కష్టం ఉంటుంది.
కష్టం ఉంటుంది అంతా.
అది చెప్పు.
మా కష్టానికి ఫలితం ఇవ్వండి.
మొత్తం ఏంటి ఒక లైక్ చాలు,
ఒక లైక్ సరిపోతుంది, ఒక షేర్ సరిపోతుంది.
సరిపోతుంది.
ఇక మాలు పోతాను.
చలో మాలిడి అదేనా? నడతానా?
ఏమంటే మా కుమారు కూడా పనికి వస్తాడు, మంచి ఆయన కూడా వీడియోలు ఎక్కుతాం.
ఇందులో రేపు
గాయస్ పని అయితే అయిపోయింది. వర్క్ ఇక దిగిన టైం అయితే ఐదున్నర అవుతుంది. పని టైం అయితే అయిపోయింది. పని ఏమేం చేసినా చూపిస్తుంది చూడండి. అప్పుడైతే కిటికీ అయితే లేకుండా, అప్పుడైతే కిటికీ కూడా పెట్టినాం. ఇటు కిటికీ అయితే పెట్టినాం చూడండి. అంటే సెల్పులు కట్టేసినాక టైం ఉంటే కిటికీ వలగొట్టి కిటికీ కూడా సెట్ చేసినాం. సెట్ చేసి దాని కోట్లు కూడా కట్టేసినాం. సెల్పుల కాడికి అయితే పోదాం. కొంచెం రూమ్ చీకటి ఉంది. ఇగో ఇది సింకు, కొంచెం సపోర్ట్ పైప్కు సపోర్ట్ అది పెట్టినాం. కానీ సెల్పులు చూసిలా ఎంత నీట్గా వచ్చిందో.
తీతావా?
లైటింగ్ ఉంటే మాత్రం ఇంకా సూపర్ కనబడదు, కానీ మీకు చీకటి కాబట్టి అంత రూము అంత కనబడతలేదు.
లైట్ బంద్ ఉన్నది.
కొంచెం వెలుతురు తక్కువ ఉన్నది కానీ ఓకే. ఈ రూమ్ వెళ్తురు, కిటికీ పెట్టిన వాళ్ళు వెళ్తురు ఉన్నది. సింగరేణి కోటరు చూసిగా ఇవాళ వర్క్ అయితే కంపల్సరీగా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని తెలుసుగా మన కష్టానికి అయితే ఒక లైక్ చేసుకోండి. మీరైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తా. బాయ్.